మీరు ప్రైవేట్ ట్రావెల్స్ బస్ లో ప్రయాణించాలని అనుకుంటున్నారా? మీరు ప్రయాణించే ట్రావెల్స్ బస్ ఎంతవరకు సేఫ్? ఆర్టీఏ అధికారుల తనిఖీల్లో లోపాలు బయటపడుతున్నాయి. ఎమర్జెన్సీ ఎగ్జిట్ లేదు, ఫైర్ సేఫ్టీ లేదు, అత్యవసర సమయాల్లో బస్ అద్దాలు పగలగొట్టడానికి హ్యామర్స్ లేవు. ఒకటా రెండా ఇలా ఎన్నో లోపాలున్నాయి. హైదరాబాద్ శివార్లలో ఆర్టీఏ అధికారుల తనిఖీలో ఇవన్నీ బయటపడ్డాయి. ఆర్టీఏ అధికారులు TV nine జాయింట్ ఆపరేషన్ చేసింది. ఎల్బీ నగర్, కూకట్పల్లి, శంషాబాద్ లో ఆర్టీఏ అధికారులు దాడులు చేశారు. ఈ జాయింట్ ఆపరేషన్ లో ట్రావెల్స్ బస్సుల బాగోతం మొత్తం బయటపడింది. ఎక్కడా నిబంధనలు పాటించట్లేదు ప్రైవేట్ యాజమాన్యాలు. లైసెన్స్, ఫిట్నెస్ లేని వాహనాలపై ప్రస్తుతం కేసులు నమోదు చేశారు పోలీసులు. హైదరాబాద్ బెంగళూరు హైవేపై ఆర్టీఏ తనిఖీలు కొనసాగుతున్నాయి. శంషాబాద్ గగన్ పహాడ్లో ఆర్టీఏ అధికారులు దాడులు చేశారు. బెంగళూరు నుండి హైదరాబాద్ వచ్చే బస్సుల్లో తనిఖీలు చేశారు. నిబంధనలు పాటించని ఐదు ట్రావెల్స్ బస్సుల్ని సీజ్ చేశారు. నిబంధనలు పాటించని మరో పదిహేను బస్సులకు కూడా జరిమానా విధించారు. ఎల్బీ నగర్ దగ్గర రెండు, కూకట్పల్లి దగ్గర ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్ ని సీజ్ చేశారు అధికారులు. ఆరంగర్ దగ్గర తొమ్మిది బస్సులపై కేసులు నమోదయ్యాయి. ఈ తనిఖీలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ శంషాబాద్ నుండి మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై ఇటు ఆర్టీఏ అధికారులు కొరడా జులిపిస్తున్నారు. చూసుకోవచ్చు, ప్రస్తుతం మన శంషాబాద్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఉదయం నుంచి కూడా ఆర్టీఏ అధికారులు, రంగారెడ్డి జిల్లా ఆర్టీఏ అధికారులు మొత్తం కూడా ప్రతి ట్రావెల్స్ బస్సును కూడా చెక్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. దానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు రంగారెడ్డి జిల్లా ట్రా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ నవీన్ ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఉదయం నుంచి ఎన్ని బస్సులు చెక్ చేశారు, మొత్తం ఎన్ని బస్సులకి సీజ్ చేశారు?
ఉదయం నుంచి ఒక twenty twenty five vehicles check చేసామండి. దానిలో భాగంగా మనకి ఇర్రెగ్యులారిటీస్ ఉన్న బండ్లు మూడు మనం ట్రేస్ అవుట్ చేసాము. ఆ మూడు కేసులు రాసాము. దానిలో రెండు సీజ్ చేసాము. ఒకటి చిన్న అఫెన్స్ ఉంది కాబట్టి అది డాక్యుమెంట్స్ ఇంపౌండ్ చేసుకుని పంపించాము. దీనికి స్టా కొంతమంది ఏం చేస్తున్నారంటే వయలేషన్స్, ఫిట్నెస్ లేకపోయినా డాక్యుమెంట్స్ లేకపోయినా మేము సీజ్ చేస్తున్నాము. ఒక బండి అలానే సీజ్ చేసాము. ఇంకో బండికి సీటింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంది, ప్లస్ దానిలో fire extinguisher, first aid box కూడా లేదు. అవన్నీ కూడా కేసులు రాసి సీజ్ చేసేసాము.
ఇప్పుడు మొత్తం ఇటు ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు ఒక ప్రైవేట్ ట్రావెల్ బస్సుకి ఎన్ని ఎమర్జెన్సీ డోర్లు ఉండాలి?
ఎమర్జెన్సీ డోర్స్ అయితే కనుక ఇవి ఇప్పుడు ఇప్పుడు వచ్చేవన్నీ కూడా హైటెక్ వెహికల్స్ వస్తున్నాయి. ఆల్మోస్ట్ ఆల్ అన్ని సైడ్స్ కూడా మీరు ఈ వెహికల్ చూస్తున్నట్టుగా ప్రతిదీ ఎమర్జెన్సీ ఎగ్జిటే, మనం బ్రేక్ చేసి బయటికి రావడానికి. లేదంటే కనుక మినిమం టూ ఎగ్జిట్స్ ఉంటాయి. ఒకటి left side right side of the vehicle ఉంటుంది, ఒకటి బ్యాక్ నుంచి ఎగ్జిట్స్ ఉంటాయి. ఇప్పుడు వచ్చేవన్నీ టఫ్ అండ్ గ్లాసెస్ కాబట్టి అన్ని సైడ్లు ఎగ్జిట్ ఎమర్జెన్సీ ఎగ్జిట్సే ఉంటున్నాయి అన్నమాట.
మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కృష్ణవేణితో మాట్లాడే ప్రయత్నం. మేడం, అంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మాత్రమే తూతూ మంత్రంగా హడావుడిగా రెండు రోజులు ఇటు రవాణా శాఖ అధికారులు తనిఖీలు చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ మామూలుగా యథావిధిగా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మాత్రం నడుస్తూనే ఉంటుందనే అపవాదు కూడా ఉంది.
లేదండి. ఇక పైన రెగ్యులర్‌గా స్ ఆహ్, మేము ప్రైవేట్ ట్రావెల్స్ చెకింగ్ చేస్తూనే ఉంటాము. అంటే కొంత భాగంగా అయితే ఇట్లాంటివేమీ కాకుండా ఉండడానికి మేము ప్రయత్నిస్తాము. ఇవన్నీ గూడా రెగ్యులర్‌గానే ఇంకా జరుగుతాయి. తూతూ మంత్రం అయితే కాదు. ఇంకా రెగ్యులర్‌గా జరుగుతాయి ఇవన్నీ.
ఎవ్రీ క్వార్టర్.
అంటే ఎక్కువగా మరి వేరే రాష్ట్రాల నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చి ఇక్కడ బండ్లు నడుపుతుంటారు, దానికి గల కారణం ఏంటంటారు?
అది ట్యాక్స్ ట్యాక్స్ వేరే స్టేట్స్లో ట్యాక్స్ తక్కువ, హోమ్ స్టేట్ ట్యాక్స్ తక్కువ అనమాట. దాని ప్రకారం వాళ్ళు అలా చేస్తున్నారు. మన దగ్గర ట్యాక్స్ ఎక్కువ, వాళ్ళకంటే ఎక్కువ కాబట్టి పాండిచేరి, ఒరిస్సా కంటే కూడా, అందుకని వాళ్ళు అది ఆ బెనిఫిట్ పొందడానికి అలా చేస్తున్నారు.
కొంచెం ఎక్కువ.
అంటే మన తెలంగాణకు ట్యాక్స్ని దాటవేసేందుకే వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అనుకోవచ్చు.
అలానే అనుకోవచ్చు. కానీ నేషనల్ పర్మిట్ ట్యాక్స్ కడుతున్నారు, ఆల్ ఇండియా పర్మిట్ ట్యాక్స్ కూడా
All India.
అంటే తెలంగాణ
కడుతున్నారు, హోమ్ స్టేట్ ట్యాక్స్. మీరు అన్నట్టు అది కూడా వాస్తవం ఉంది.
చూసుకోవచ్చు, గతంలో కాకుండా ప్ర ఇప్పుడు చూసుకుంటే మాత్రం ప్రతి ఈ నెల కూడా ఇటు చెకింగ్ ఉంటుంది. ప్రైవేటు ట్రాన్స్పోర్ట్ను మాత్రం బస్సులను మాత్రం ఖచ్చితంగా చెక్ చేస్తాము. ఇటు రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించని బస్సులకు మాత్రం ఖచ్చితంగా చలానాలు చలానాలు వేస్తాము. అదేవిధంగా బస్సులను కూడా సీజ్ చేసే అవకాశం ఉందని మాత్రం రవాణా శాఖ అధికారులు అంటున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ పి వెంకట్తో శ్రీధర్, TV nine, Hyderabad.